बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि।
ఆ మహనీయునికి పుట్టినరోజు కార్యక్రమం ఇవాళ ఈ సమాజంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఈ ప్రపంచంలో ఏర్పడినప్పుడు 2568 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि।
धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं शरणं गच्छामि। धर्मं शरणं गच्छामि। सङ्घं शरणं गच्छामि।
बुद्धं।
కాబట్టి దీన్ని అట్లానే ఈ క్రమశిక్షణగా దీన్ని జరపడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ ఉన్నటువంటి ఇంకా మిత్రులు పిలవాల్సినటువంటి ఇంకా మూడు నాలుగు కుర్చీలు వేయండి. బుద్ధ ఫౌండేషన్ ప్రారంభం నుంచి బుద్ధ ఫౌండేషన్తో మిళితమై పనిచేస్తున్నటువంటి శివశంకర్ మాస్టర్ని, అట్లాగే STEPతో మొదటి నుంచి పనిచేస్తున్నటువంటి సేతు రామేశ్వర రెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రైట్. ఇంకా ఎవరికన్నా యాక్చువల్గా నేను పిలవాలనుకున్న వ్యక్తి మా పెద్ద ఆయన. పొద్దున్నే ఆయన అంతా ఆయన ఫోన్ చేసి ఒక అగ్రికల్చర్ ప్రారంభమవుతుంది. ఒకసారి అందరూ నేను పలికింది పలకండి. బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. క్షమించాలి, నేను మా పెద్ద ఆయన భారత్ బచావో రాష్ట్ర నాయకులు వెంకటయ్య బత్తుల కోటేశ్వరరావు గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. చూడలేదు వెనక, ఆ ముందు పెద్ద ఆయన వెనక కూర్చున్నాడు. వెంకటేశ్వర మీరు రాసుకోవడంలో రైట్, thank you. ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఫ్యాన్ వెలిగిస్తే ఏదో బూడిద ఇందాక ఎవరో వచ్చి బూడిద.
మహాశయుడు ఇచ్చినటువంటి జీవ పరిణామ సిద్ధాంతం, వాటి నుండి ఈ మతాధిపత్యం నుండి విముక్తిని, వాటి ఆధిపత్యాన్ని ఖండించాయి. అన్ని మతాలు దాదాపుగా చెప్పింది ఏంటంటే, ఈ సృష్టిని మేమే సృష్టించాం, ఇదిగో భూమి సృష్టించు అంటే భూమి వచ్చింది, ఇదిగో ఆకాశం అంటే ఆకాశం వచ్చింది. మరి ఇలాంటి సందర్భంలో ఈ రెండు సిద్ధాంతాలు మనిషికి మరి ఈ మూఢత్వం నుండి బయటికి రావడానికి సాంఘికంగా ఒక సంఘ జీవనంలో ఉన్నప్పుడు ఈ మతాల నుండి విముక్తి కలిగించడానికి వచ్చిందే ఈ బౌద్ధ దీన్ని మతం ఒక సంఘ జీవనం. అన్ని మతాలు నేనే దేవుణ్ణి, నేను తప్పితే వేరొక దేవుడు మీకు లేడు, నన్ను ఆశ్రయించకపోతే మీకు పరలోకం రాదు లేదా స్వర్గం కూడా రాదు. కానీ మనకి ఈ బౌద్ధ సంఘ జీవనంలో చెప్పినటువంటి ముఖ్యమైన అంశం ఏంటంటే, మీరు ఏదైనా పరిశీలించండి. మీ యొక్క పూర్వీకులు చెప్పారని కానీ, పెద్దలు ఆచరిస్తున్నారని కానీ మీరు వేటిని మూఢకంగా నమ్మొద్దు. పరిశీలించి మీరు వాటిని అనుసరించాలనేటటువంటి ఒక ఇది వచ్చిన తర్వాతే వాటిని అనుసరించమని చెప్పినటువంటి ఏకైక ప్రాచీన భారతదేశంలో ఒక విప్లవం లాంటిది ఈ యొక్క బౌద్ధ ఆవిర్భావం.
మనిషి ఈ మూఢత్వం నుండి ఇప్పటికీ తేరుకోలేకపోవటానికి నైతికమైనటువంటి విలువలు పెంపొందించేటటువంటి రాజ్యం, రాజ్య పాలకులు ప్రజల్లో నైతికంగా ఎదిగేటటువంటి మానసిక పెంపుదలను పెంపొందించడానికి కార్యక్రమాలు ఏవి చేయకపోవడమే ఇందుకు నిదర్శనం. ఒక రాజ్యం దాని ప్రజల్లో ఉన్నటువంటి నైతిక విలువలను, మానసిక పరివర్తనను పెంపొందించే విధంగా రాజ్యం పరిపాలించాలి. మరి ఈరోజు కనీసం రాజ్యాంగాన్నే మనకి ఇంతవరకు అందించలేదు. దీనిపై బుద్ధుడు ఏమంటాడంటే తప్పనిసరిగా ప్రశ్నించాలి. ప్రశ్నిస్తేనే రాజ్యంలో అవసరమైన వాటి వరకే స్పందించాలని చెప్తారు. మరి బౌద్ధంలో ముఖ్యంగా మౌఖిక సూత్రాలు ఏదైతే ఈ ప్రపంచం మొత్తం దుఃఖమయం, ఆ దుఃఖానికి కారణం కోరికలు నుండి మనకి విముక్తి కలగాలంటే పంచసూత్రాలను అనుసరించాలని చెప్తుంది ఈ బౌద్ధం. ఈ బౌద్ధంలో బుద్ధుడికి కూడా స్థానం లేదు. ఏ ధర్మానికి ధర్మమే స్థానం. దాని తర్వాత కొడుకు తర్వాత తండ్రి తర్వాత కొడుకు, ఇట్లాంటివి సాంప్రదాయాలు ఏమున్నాయి. ఏదైతే ధర్మానికి తర్వాత స్థానం కూడా ధర్మం. అలాంటి గొప్ప భారతదేశంలో పుట్టి ఈరోజు మరి అనేక సందర్భాల్లో అనేక మతాల యొక్క ప్రభావాన్ని తట్టుకోలేక క్షీణించినటువంటి బౌద్ధాన్ని మళ్ళా ఈరోజు మనం పెంపొందించడం, అదేవిధంగా బౌద్ధం యొక్క ఆవిష్కరణలు వచ్చినాయని చెప్పవచ్చు. మరి ఈ దుఃఖానికి కారణం ఇంకొకటి అసమానత. ఒకరి మీద ఒకరికి నీకంటే నేను ఎక్కువ అనేటటువంటి ఈ అసమానతల్ని వాటి నుండి తొలగించడానికి బౌద్ధం ప్రతిపాదించినటువంటి ఇంకొక సూత్రమే అష్టాంగ మార్గం. ఈ 8 సూత్రాలు పాటించడం వల్ల మరి.